హలో అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఇదేంటంటే ప్రాన్స్ బిర్యానీ అండి. ప్రాన్స్ అయితే ఒక కేజీ తీసుకొని వాటిని క్లీన్ చేసుకుంటే మనకైతే హాఫ్ కేజీ వచ్చాయన్నమాట. ఆ హాఫ్ కేజీ ప్రాన్స్కి అయితే నేను ఒక ఆరు గ్లాసుల బియ్యాన్ని అయితే తీసుకున్నానండి బిర్యానీ వండడం కోసం. చూడండి, ప్రాన్స్ అయితే ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాము. నెక్స్ట్ బిర్యానీ కోసం అయితే ఒక ఆరు గ్లాసుల బియ్యాన్ని అయితే కడిగి పక్కన పెట్టేశానండి. ఇంకెక్కువ బిర్యానీ కాబట్టి కొంచెం పెద్ద పాత్ర తీసుకున్నాను. ఇందులో అయితే మనం కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, టమాటాలు బాగా ఫ్రై అయ్యాక రొయ్యలు అయితే వేసుకొని వాటర్ వచ్చేలా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలాగా ఈ ఈ పొజిషన్లో ఉన్నప్పుడు మనం కొంచెం పుదీనా ఆకు, కొత్తిమీర యాడ్ చేసుకుంటే డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఈ మసాలా పేస్ట్ కోసం అయితే నేను కొంచెం కొబ్బరి ముక్కలను అయితే వేరుగా పేస్ట్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఏంటంటే అల్లం వెల్లుల్లి హోల్ మసాలా దినుసులు అది ఒక పేస్ట్లా చేసుకొని రెండు పేస్ట్లు అయితే ఈ వేగుతున్న ప్రాన్స్లో అయితే వేసేసి బాగా ఆయిల్ వచ్చేలా అయితే ఫ్రై చేశానండి. నెక్స్ట్ ఏంటంటే కొంచెం కారం, పసుపు, ఉప్పు కూడా యాడ్ చేసి బాగా అయితే ఫ్రై చేసుకొని ఈ ఆరు గ్లాసుల బియ్యానికి తగ్గన్ని వాటర్ రెండు గ్లాసులు వేయాలి కదా, గ్లాస్కి రెండు గ్లాసులు, పన్నెండు గ్లాసుల వాటర్ అయితే పోసుకొని మళ్ళీ తగినంత ఉప్పు వేసుకొని బాగా మరిగిన తర్వాత ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న బియ్యాన్ని అయితే అందులో వేసేసానండి. ఫైనల్గా రైస్ అయితే మరిగిపోయాక, రైస్తో పాటు వాటర్ మరిగిపోయాక కొత్తిమీర అన్నీ వేసుకొని సిమ్లో పెట్టేసుకొని కొంచెం వాటర్, రైస్ వాటర్ ఇంకా కొంచెం దగ్గరికి వస్తున్నాయి అన్నప్పుడు అలా మరిగించుకొని మూత పెట్టేసుకొని మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని టెన్ మినిట్స్ తర్వాత తీస్తే అయితే కనుక ఇలా ప్రాన్స్ బిర్యానీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. చూడండి, రొయ్యలతో పాటు రైస్ కూడా ఎంత చక్కగా కుక్ అయిపోయాయో. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఉడికిపోయిందో. సింపుల్ అండి. దీంతో పాటు చికెన్ కర్రీ ప్రిపేర్ చేశాను. దీంతో పాటు అయితే నేను ఇదిగోండి చికెన్ కర్రీ అయితే ఇలా ప్రిపేర్ చేసేసాను. ఇది కూడా రెండు కేజీలండి ఈ చికెన్ కర్రీ అయితే. చూడండి, ఇందులో కూడా మనం మసాలా గ్రేవీతో కూడిన చికెన్ అయితే ఇలా గ్రేవీ గ్రేవీగా రెడీ చేశాను. ఇంక ఈ రెండిటి కాంబినేషన్ తింటే ఎలా ఉంటుందో నేనైతే మీకు చెప్పక్కర్లేదేమో. చూడండి, ఆ బిర్యానీకి చికెన్ కర్రీ కరెక్ట్గా సరిపోతుంది. చక్కగా అయిపోయిందండి. ఇదేనండి ఈరోజు ప్రిపేర్ చేశాను. Bye bye.